చాలా రోజులు గ్యాప్ వచ్చింది మహేశ్వర్ రెడ్డి గారికి మీడియాలో మాట్లాడకుండా. ఏదో ఒకటి మాట్లాడి తెరపైకి రావాలి, కనబడట్లేదన్న ఉద్దేశంతో నోటికి వచ్చినట్టు మాట్లాడుతుర్రు. కార్యదర్శులు మారుతుండ్రు, అది మారుతుర్రు, ఇది మారుతుర్రు అని చెప్పి ఇతర పార్టీల పైన జ్యోతిష్యం చెప్పుకుంటారు. రాజకీయం చేయాల్సింది పోయి ఏదైతే ప్రజల సమస్యల పైన ప్రతిపక్షాలు ఉన్న పార్టీలు ఆ సమస్యల్ని లేవనెత్తాల్సింది పోయి తెలంగాణకి కేంద్రంకి వెళ్ళి తీసుకురావాల్సిన నిధులని తీసుకురాకుండా ఇతర పార్టీలు ఆడ జరుగుతున్న ఇష్యూస్ పైన జ్యోతిష్యం చెప్తున్న మీ మాటలు యావత్ తెలంగాణ ప్రజలు కూడా చూస్తూ ఈరోజు మీరు నవ్వుల పాలవుతున్నారనే ఒక విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మహేశ్వర్ రెడ్డి గారు, నిజంగా మీకు చిత్తశుద్ధే ఉంటే ఏదైతే తెలంగాణకి కేంద్రానికి వెళ్ళి రావాల్సిన నిధులు తీసుకొని వచ్చి ఇది మేము కేంద్రానికి వెళ్ళి తీసుకొని వచ్చినాము, లేదా ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందుల పైన మీరు అసెంబ్లీలో మాట్లాడాలి. అదే మాట్లాడుకుంటే మీ పార్టీలో మీరు ఏదైతే సంబంధించి మీ మాట మీ ఎమ్మెల్యేలు వినరు, మీ ఎమ్మెల్యేల మాట మీ జిల్లా అధ్యక్షులు వినరు. ఇప్పటివరకు మీ పార్టీకి ఎందుకు రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకోలేకపోతున్నారో ముందు దానిపైన మీరు పునరాలోచించుకొని వేరే అంశాలపైన మాట్లాడాలని చెప్పి మహేశ్వర్ రెడ్డి గారికి సూచిస్తున్నా.